ముఖ్యంగా నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల హెడ్ క్వార్టర్లోని AK స్పోర్ట్స్ అకాడమీలో మనం ఉన్నాం ప్రజెంట్గా. ముఖ్యంగా AK స్పోర్ట్స్ అకాడమీలో ఈరోజు సుమారుగా ఒక 50 మెంబర్స్ స్టూడెంట్స్, ఇటు అమ్మాయిలు కానివ్వండి అటు అబ్బాయిలు కానివ్వండి, చాలా పెద్ద మొత్తంలో వాళ్ళు ఈరోజు వాలీబాల్లో మంచి ప్రాక్టీస్ తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఇప్పుడు సమయం వచ్చేసి 6:30 వస్తుంది సాయంకాలం. ఈ టైంలో కూడా పిల్లలు చాలా యాక్టివ్గా తమ రోల్ని కంప్లీట్ చేస్తున్నారు ఇక్కడ ఆ స్పోర్ట్స్లో భాగంగా. ముఖ్యంగా AK స్పోర్ట్స్ అకాడమీ అనేది ఇక్కడ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు ముఖ్యంగా, అదేవిధంగా రెండవది గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ గుండుమాల్ గ్రామంలో AK స్పోర్ట్స్ అకాడమీ లేదు. ఈ AK స్పోర్ట్స్ అకాడమీ అనేది అసలు ఎవరు ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారు, ముఖ్యంగా ఈ AK స్పోర్ట్స్ అకాడమీలో అసలు కోచ్ ఎవరు పనిచేస్తున్నారు, ముఖ్యంగా ఇక్కడ పనిచేసే పిల్లలకి ఏమైనా ఫీజు లాంటివి ఏమైనా తీసుకుంటున్నారా అనేటటువంటి విషయాన్ని క్లియర్గా మనము ఈ యొక్క స్పోర్ట్స్ అకాడమీ యొక్క కోచ్ ఎవరు వెళ్తున్నారో ఆ కోచ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇక్కడ ఆట ఆడుతున్నటువంటి అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క స్పోర్ట్స్ అకాడమీ విషయంలో క్లియర్గా వాళ్ళు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఆడుతున్నారు, ముఖ్యంగా ఇంతవరకు ఇక్కడ ఆడుకున్న పిల్లలు ఏ స్థాయిలో ముందుకెళ్ళారు అనేటటువంటి విషయం చాలా క్లియర్గా మనము T9 screen పైన ఎక్స్క్లూజివ్గా చూసే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
అందరికీ శుభ సాయంత్రం. First of all T9 News వాళ్ళకి ధన్యవాదాలు. నా పేరు పల్లవి. నేను గుండుమాల్లో మోడల్ స్కూల్లో 9th class చదువుతున్నాను. ఇన్ని రోజులుగా అసలు గుండుమాల్లో ఉమ్మడి 5 జిల్లాలో ఏ అకాడమీ అనేది లేకుండే, మాకు ఈ AK స్పోర్ట్స్ అకాడమీ పెట్టించిన అంజయ్య యాదవ్ సార్కి ధన్యవాదాలు. మేము ఇప్పటి వరకు అండర్ 14, 15, 17 జోన్ మీట్స్లలో, స్టేట్ మీట్స్లలో ఆడినాం. రీసెంట్ గా 17 స్టేట్ మీట్స్ లో ఫస్ట్ ప్లేస్ కొట్టినాము. నెక్స్ట్ మంత్ 17th, 18th లో మేము సౌత్ జోన్ నేషనల్ కి సెలెక్ట్ అయ్యాను. మాకు ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన అంజి సార్కి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ఇన్ని రోజులు మా వెనకాల ఉండి ఆడిపించి ఇంత ముందుకు తీసుకుపోయిన మా కోచ్ కి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి.
నా పేరు జి దసమ్మ. నేను ఇక్కడ government junior college first year చదువుతున్నాను.
సార్.
నేను మా నారాయణపేట డిస్టిక్ తరపు నుంచి ఎక్కడెక్కడనో రాష్ట్రాలు, జిల్లా స్థాయిలో, జాతీయ స్థాయిలో క్రీడలు ఆడడం జరిగింది. జాతీయ స్థాయిలో నేను ఆడడం జరిగింది. జాతీయ స్థాయిలో 3వ స్థానం కొట్టాము. దీనికి మా వెనకాల ఉన్న మా కోచ్ సార్ గారు ఎంతో మాకు కృషి చేసి మాకు ముంగటికి పంపిస్తున్నారు. కావున మా గుండుమాల్లో ఏ ఫెసిలిటీస్, గ్రౌండ్, అకాడమీ అనేటివి లేకుండే. కావున మాకు శ్రీ అంజీ యాదయ్య సారు గారు మాకు ఒక అకాడమీని ఏర్పాటు చేసి అకాడమీలో ఒక శిక్షణను ఇవ్వడానికి గురువుని ఏర్పాటు చేశారు.
అమ్మ ఇంకో విషయం, మీకు AK స్పోర్ట్స్ అకాడమీ మీరు ఆటలు ఆడుతున్నారు కదా, ఈరోజు మీరు ఏ స్థాయికి వెళ్ళింది ఇక్కడ నుంచి?
జాతీయ స్థాయి వరకు వెళ్ళిన.
మీరు జాతీయ స్థాయి వరకు వెళ్ళి ఆడొచ్చారు కాబట్టి మీ అమ్మ నాన్న వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ విషయంలో?
వాళ్ళు చాలా గర్వంగా, ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారు.
అంటే దీని వెనకాల అసలు ఎవరు ఉన్నట్టుగా మీ కోచ్ యొక్క ప్రాముఖ్యత ఎలా ఉంది? రెండవది AK స్పోర్ట్స్ అకాడమీ స్థాపించినటువంటి వ్యక్తి యొక్క ఆ విషయం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు ఏకేఎస్ స్పోర్ట్స్ అకాడమీ లేకుండా మాకు అకాడమీని ఏర్పాటు చేసినందుకు శ్రీ అంజయ్య యాదవ్ సార్ గారికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము. అలాగే మా సాదిక్, మహమ్మద్ సాదిక్ కోచ్ గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇలాంటి శిక్షణ ఇచ్చినందుకు రాబోయే భవిష్యత్తులో ఇంకా చాలా మంది జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆడడానికి అవకాశం ఉంది. ఇంత మంచిగా ఫెసిలిటీస్ ఇచ్చినందుకు శ్రీ అంజయ్య యాదవ్ సార్ గారికి ధన్యవాదాలు.
Thank you అమ్మా. అమ్మ చెప్పండి పాప, కిరణ్ అమ్మా.
అరే.
ఏం చెప్పాలంటే గతంలో గుండుమాల్ గ్రామంలోని స్పోర్ట్స్ అకాడమీ టీం లేదు. ఇక్కడ చదువుకునేటువంటి పిల్లల యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఒక యువకుడు, అంజయ్య యాదవ్ అనేటువంటి ఒక యువకుడు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఈ యొక్క కోచర్తో మాట్లాడడం, ఎందుకు మనం పిల్లలకంటూ ఒక స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేయొద్దు, ఎందుకంటే పిల్లలు ఈ రోజు కంప్లీట్ గా చదువుకున్న తర్వాత ఫోన్లకు అడిక్ట్ అవుతున్నారు కాబట్టి అలాంటి అడిక్ట్ కాకుండా ఫోన్లో వాళ్ళ దృష్టి మరల్చకుండా ఆ పిల్లలకంటూ ఒక శారీరక దారుఢ్యాన్ని పెంచేటువంటి స్థాయిలో, అదేవిధంగా రేపు ఫ్యూచర్ లో వాళ్ళ పెద్ద మొత్తంలో ఓ రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో వాళ్ళకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా వాళ్ళని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చాలా సొంతంగా నా చొరవ తీసుకొని ఈరోజు స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేయడం చాలా పెద్ద గర్వకారణం ఇది. ఎందుకంటే ఇలాంటి ఆ ఉదారత స్వభావం గల వ్యక్తులు చాలా అరుదుగా కనపడుతున్నారు. కాబట్టి వీటి విషయంలో ప్రత్యేకంగా T9 News నుంచి ఈ యొక్క AK స్పోర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు అంజయ్య యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ సుమారు 60-70 మంది పిల్లలకి రోజువారీ కోచింగ్ ఇస్తున్నటువంటి వాలీబాల్లో తరఫీదిస్తున్నటువంటి కోచర్ మహమ్మద్ సాద్ సార్ గారికి ప్రత్యేకంగా మేము టీం నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓటు Studio.
Thank you sir. Thank
మనం ప్రజెంట్ గా స్పోర్ట్స్ అకాడమీ, AK స్పోర్ట్స్ అకాడమీ ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ కోచ్ గా ఉన్నటువంటి మహమ్మద్ సాదిక్ గారు. సార్ నమస్తే.
you
వాస్తవంగా మహమ్మద్ సాదిక్ సార్ గారి యొక్క విషయంలో సుమారు ఎంతమంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నారు వాలీబాల్లో? అదేవిధంగా మహమ్మద్ సాదిక్ సార్ గారు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ AK స్పోర్ట్స్ అకాడమీ పనిచేస్తున్నారు? సార్ యొక్క ప్రోద్బలంతో, సార్ యొక్క కోచింగ్ లో ఎంతమంది ఈ రోజు నేషనల్ కానివ్వండి, ఇంటర్నేషనల్ కానివ్వండి, ఈ విధంగా ఎంతమంది ముందుకెళ్ళారు ఏంటంటే ఒకసారి క్లియర్ గా మనం సాదిక్ సార్ కోచ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వాస్తవంగా AK స్పోర్ట్స్ అకాడమీ అనేది గుండుమాల్లో ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు? రెండవది, ఈ AK స్పోర్ట్స్ అకాడమీ అనేది ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు? రెండవది, AK స్పోర్ట్స్ అకాడమీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత సుమారు ఎంతమంది పిల్లలు ఇక్కడ కోచ్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు? మీరు ఎంతమంది పిల్లల్ని ఇప్పటివరకు ఏ ఏ స్థానంలో పంపించారు? ఒకసారి టీం అంతా పంచుకునే ప్రయత్నం చేయండి.
Thank you అండి. అయితే ముందుగా మనము ఇక్కడ 2 ఇయర్స్ బ్యాక్ చిన్నగా ఒక కోచింగ్ సెంటర్ పెట్టామండి. అక్కడ కోచింగ్ సెంటర్ నుంచి ఒక 8 మెంబర్స్ పిల్లలు వచ్చారు. ఒకటే స్కూల్ జెడ్పిహెచ్ఎస్ నుంచి 8 మెంబర్స్ ఆడారు. అప్పుడు కొద్ది కొద్దిగా ఇట్లే ప్రాక్టీస్ చేస్తూ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్, జోన్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్ ఆడుతూ ఆడుతూ ముందరికి వెళ్ళిపోయామండి. అలాగే ఒక 2 ఇయర్స్ బ్యాక్ అంజయ్య యాదవ్ ఒక రోజు నాతో కలిసి, అరే మన పిల్లలు ఎక్కడ వెళ్ళినా కూడా స్టేట్స్ నేషనల్స్లలో మంచి ప్లేసులు తీసుకొస్తున్నారు, మనం గుండుమాల్లో ఎందుకు నేషనల్ AK స్పోర్ట్స్ అకాడమీ ఒకటి పెడదాము, అకాడమీ ఎందుకు పెట్టొద్దు, చాలా మంది యూత్ ఈ రోజు రేపు మొబైల్ లకి అడిక్ట్ అవ్వడం, ఆ టీవీల దగ్గర తిరగడం, బైకులు తీసుకుని రైడింగ్ చేయడం జరుగుతుంది. మనం కొద్దిగా పిల్లలకు ఏమైనా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, సామాజిక సేవ చేద్దామని చెప్పేసి అంజయ్య సార్ గారు నా దగ్గర డిస్కస్ చేయడం జరిగింది. ఆయన వచ్చేసి సాదిక్ సార్ గారు ఇట్లా మనం అకాడమీ ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని నా దగ్గర డిస్కస్ చేస్తే మేము అదే మాట్లాడమండి. లేదు కంపల్సరీ యూత్ కి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, విద్యార్థులకు హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, ఖచ్చితంగా సార్ మనం తయారు చేసుకుందాం అని చెప్పేసి అకాడమీ ఏర్పాటు చేశామండి. ఫస్ట్ ఒక 8 మంది ప్లేయర్లతో స్టార్ట్ అయ్యి ఈ రోజు ఒక 65-70 మంది ప్లేయర్లు మన దగ్గర ఉన్నారండి AK స్పోర్ట్స్ అకాడమీలో. ఈ AK స్పోర్ట్స్ అకాడమీలో నుంచి మనకి ఇప్పటి వరకు రీసెంట్ గా ఒక ఆరు మంది ప్లేయర్స్ నేషనల్స్ ఆడారు ఎస్జిఎఫ్ లెవెల్లో. ఇప్పుడు మళ్ళీ సౌత్ జోన్ కి 12 మంది నేషనల్స్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. మొత్తం 18 మంది నేషనల్స్ ఆడడం జరిగింది. 25 మెంబర్స్ స్టేట్ లెవెల్ ఆడడం జరిగింది AK స్పోర్ట్స్ అకాడమీ నుంచి. ఉమ్మడి 5 జిల్లాల్లో ఇలాంటి ప్రైవేట్ అకాడమీ ఎక్కడ లేదు. ఈ రోజు మా పిల్లలు అండర్ 15 లో థర్డ్ ప్లేస్, అండర్ 14 లో సెకండ్ ప్లేస్, అండర్ 17 లో ఫస్ట్ ప్లేస్, అండర్ 19 లో ఫస్ట్ ప్లేస్ కొట్టడం జరిగింది. ప్రతి ఈవెంట్ లో ప్రతి 14, 17, 19 ప్రతి దాంట్లో కూడా మన పిల్లలు కంపల్సరీగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అన్నిట్లో మెరిట్ లో రావడం జరిగింది. కొంతమంది పిల్లలు జి దస్తమ్మ అనే అమ్మాయి అయితే నేషనల్ లో థర్డ్ ప్లేస్ కొట్టడం జరిగింది. నేషనల్ లో కూడా ఇలా ఇంత హెల్ప్ చేస్తున్నటువంటి అంజీ సార్ యాదవ్ గారికి చాలా ధన్యవాదాలు. మేము కూడా రుణపడి ఉంటాము. ఇంత ఊరికి సామాజిక సేవ చేస్తున్నాం. Thank you sir.
ముఖ్యంగా AK స్పోర్ట్స్ అకాడమీ అనేది ఫస్ట్ టైం ఇక్కడ గుండుమాల్ ఎస్టాబ్లిష్ చేసిన అనుకున్నా. ఇంతకుముందు ఏమైనా స్పోర్ట్స్ అకాడమీ ఇక్కడ ఉందంటారా?
ఇంతకుముందు ఇక్కడ ఏం లేదండి. అసలు పిల్లలు గాలి తిరుగులు తిరగడం నేను చాలా సార్లు చూసిన. అయితే చిన్నగా ఒక 8 మందిని తీసుకుని ఆడేటప్పుడు ఏం జరిగిందంటే, సారే దగ్గరకు వచ్చి, అంజీ సార్ దగ్గరకు వచ్చి, ఇంతమంది 8 మందితో ఆడుతున్నావు కదా అని చెప్పేసి ఆయన ఒక దగ్గర రిక్వెస్ట్ గా మనం యూత్ ని ఏదో ఊరిని ఏదో హెల్ప్ చేద్దాం, ఖచ్చితంగా మనం తీర్చిదిద్దాం పిల్లల్ని అని దానిపైన ఫోకస్ పైన AK స్పోర్ట్స్ అకాడమీ పెట్టడం జరిగింది. అలాగే
ముఖ్యంగా AK స్పోర్ట్స్ అకాడమీ అనేది అంజయ్య యాదవ్ గారు ఒక్కరు మాత్రమే ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినట్టు ఉంది. గతంలో ఉన్నటువంటి గ్రామంలో చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఫైనాన్షియల్ గా బాగా డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంత పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ఎందుకు ఆలోచన రాలేదనుకోవాలి? ముఖ్యంగా ఈ యొక్క అంజయ్య యాదవ్ గారు ఎందుకు స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేసిన అనుకోవాలి?
పిల్లల భవిష్యత్ గురించి అంజయ్య యాదవ్ గారు ఆలోచన చేశారనమాట. ఇక పెద్దలు అంటే అంతకుముందు వాళ్ళు ఏం చేశారో మనకు తెలియదండి. ఈ వీళ్ళు డిస్కషన్ చేసి మరీ పిల్లల యూత్ ని కానీ పిల్లల్ని కానీ ఫ్యూచర్ వీళ్ళ ఈ ఫోన్లకు అడిక్ట్ కాకుండా టీవీలకు అతుక్కోపోకుండా వీళ్ళని ఒక ప్లేయర్లను చేసి మన ఊరికి వెళ్ళి ఎక్కడనో నేషనల్ లెవెల్లో ప్లేసులు వస్తుంటే మన ఊరికి మంచి పేరు తీసుకురావాలని, మన ఊరిని మంచిగా తీసుకురావాలని చెప్పేసి అంజయ్య సార్ ఉద్దేశం. ఇలా అలాగే అంజయ్య సార్ ఇంతమంది ఆడుతున్నటువంటి AK స్పోర్ట్స్ అకాడమీలో 70 మంది, ఈ 65-75 మంది పిల్లలకు కూడా టీ షర్ట్స్ ఇవ్వడం కానీ, కిట్స్ ఇవ్వడం కానీ, షూస్ ఇవ్వడం కానీ ఫ్రీగా ఆయన ఇచ్చేస్తున్నారండి.
ముఖ్యంగా ఆడుతున్న పిల్లలకి, ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న పిల్లలకి అందరికీ స్పోర్ట్స్ కిట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఫ్రీగా కోచింగ్ ఇవ్వడం, రెండోది మీకు జీతం ఇస్తూ పిల్లలకు ఫ్రీగా కోచింగ్ ఇస్తారు కాబట్టి ఇటు విషయంలోని గ్రామంలో ఎలాంటి స్పందన ఉంది? రెండవది ఇక్కడ కోచింగ్ తీసుకున్న పిల్లల యొక్క తల్లిదండ్రుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
అయితే గుండుమాల్ గ్రామంలో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులు కూడా కొద్దిగా ఆలోచన చేయడం జరిగింది. వాళ్ళు కూడా మా పిల్లల భవిష్యత్తులు బాగుపడుతున్నాయి, మా పిల్లలు మన ఎక్కడనో పల్లెటూరు నుంచి ఎక్కడనో జాతీయ స్థాయిలో పిల్లలు గెలిచి రావడం ద్వారా వాళ్ళు చాలా గర్వపడుతూ ఇప్పుడు మళ్ళీ ఒక 20 మెంబర్స్ పిల్లలు పెరిగారండి. ఇంకొక 20 మెంబర్స్ కూడా ఎక్స్ట్రా ఆడుతున్నారు. వాళ్ళని కూడా తీర్చిదిద్దే కెపాసిటీ మాకుంది. అలాగే అంజయ్య యాదవ్ గారు కూడా ఉంది.
ముఖ్యంగా మీకు కోచ్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ముఖ్యంగా ఇక్కడ ఆడుతున్నటువంటి అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, ఈ పిల్లలను ఈ వాలీబాల్ లో మీరు ట్రైనింగ్ ఇస్తూ ఏ స్థాయి వరకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు? ముఖ్యంగా గ్రామానికి ఎలాంటి పేరు తీసుకురావాలని చేసి మీరు అనుకుంటున్నారు?
గుండుమాల్ గ్రామానికి ముఖ్యంగా మంచి పేరు తీసుకొని అంతర్జాతీయ స్థాయికి అందియాలని నా యొక్క కోరిక. గుండుమాల్ గ్రామం నుంచి అంతర్జాతీయ స్థాయికి ఆడడమే మా లక్ష్యం, అంజయ్య గారి లక్ష్యం, మా అకాడమీ లక్ష్యం.
Thank you అండి. ముఖ్యంగా చెప్పమ్మా, మీ పేరు చెప్పండి.
నా పేరు ఎన్ శిరీష. నేను జెడ్పిహెచ్ఎస్ గుండుమాల్ 9వ తరగతి చదువుతున్నాను. నేను అండర్ 14 డిస్టిక్ మీట్, స్టేట్ ఆడినాను. స్టేట్ మీట్ లో సెకండ్ ప్లేస్ కొట్టాము. నెక్స్ట్
సుమారుగా మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఆడుతున్నారు ఆట? సుమారు ఎన్ని రోజులు?
2 months,
2 months, 2 years?
2 years నుంచి ఆడుతున్నాను.
Okay okay.
ఇంత చేసిన మా అంజి సార్కి మరియు మా సాదిక్ సార్కి గారికి ధన్యవాదాలు.
ఇంకొకటమ్మా, మీరు ఇక్కడ 2 ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ అకాడమీలో ఆటలు ఆడుతున్నారు కదా, ఈరోజు మీరు ఏ స్థాయి వరకు వెళ్ళిన ఇక్కడ నుంచి ఆటలు ఆడుతూ?
నేషనల్
నేషనల్ వరకు మీరు వెళ్ళారు కాబట్టి మీ అమ్మ నాన్నలు ఎలా ఫీల్ అవుతారు విషయంలో?
మీరు నేషనల్ వరకు ఆల్రెడీ వెళ్ళింది కదా ఆట ఆడుతూ, మీ అమ్మ నాన్న వాళ్ళు ఎలా గర్వపడుతున్నారు మీ విషయంలో?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరియు మా కోచ్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. మమ్మల్ని ఇంత ముందుకు తోలుకొచ్చిన మా సాదిక్ సార్ గారికి, అంజీ Yadav సార్కి ధన్యవాదాలు.
Good evening everyone. నా పేరు K Lavanya.
Thank you అమ్మా. కట్ చేయి, కట్ చేయి. అమ్మా చెప్పండి అమ్మా, మీ పేరేం పేరు చెప్పండి.
Good evening K Lavanya sir. Good evening everyone. నా పేరు కే లావణ్య. నేను ZPHS లో 8వ తరగతి చదువుతున్నా. నేను ఉత్తరప్రదేశ్ లో నేషనల్ ఆడాను. మళ్ళీ ఇప్పుడు కడప స్టేట్ మీట్ కి సెకండ్ ప్లేస్ కొట్టాము. ఆడ సెలెక్ట్ అయిన నేషనల్ కి. ఇప్పుడు 3కి కడపలో ఆడాలి. మా అంజి సార్కి ఇవన్నీ చేపించినందుకు ధన్యవాదాలు చెప్తున్నా. మరి కోచ్ గారికి
అమ్మా, ఒక ముఖ్యంగా నేను ఒక చిన్న మాట ఏమడుతున్నానంటే, నిజంగా మీరు AK స్పోర్ట్స్ అకాడమీలో మీరు వాలీబాల్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు కదా, ఈ ట్రైనింగ్ తీసుకుంటూ మీరు నేషనల్ వరకు వెళ్ళారు కాబట్టి ఇటు విషయంలో మీ అమ్మ నాన్న ఎలా ఫీల్ అవుతున్నారు? ఒకటి, ఒకవేళ AK స్పోర్ట్స్ అకాడమీ కనుక ఇక్కడ ఎస్టాబ్లిష్ కాకపోయింటే మీ పరిస్థితి ఏంది?
హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేము ఇంట్లో ఉంటుంటే ఇప్పుడు ఇట్లా ఆడకుండా మాకు అవకాశం లేకుంటుండే, ఇంటి దగ్గరనే ఉంటుంటే టీవీ తీసుకుంటా. ఇంత అవకాశం ఇచ్చినందుకు మా అంజీ సార్కి మరియు మా కోచ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నా.
Thank you అమ్మా.
అదే సూపర్. Attention, attention, right turn అయ్యి జై హింద్ కొట్టాలి. Okay, right right, steady, attention, right turn, 3 3 2 1.